ఆడవారు కొత్త గాజులను ఎప్పుడు ధరించాలి? మామూలుగానే ఆడవాళ్ళ చేతులే అందంగా ఉంటాయి. ఇక ఆ చేతులు గాజులతో నిండుగా గలగలలాడుతుంటే చూడముచ్చటగా ఉంటుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు తప్పకుండా గాజులను ధరించాలని పురాణాలు చెబుతున్నాయి. వీటిని ధరించడం వల్ల భర్తకు మంచి జరుగుతుందని చాలామంది నమ్మకం. కానీ పెళ్ళైన స్త్రీలు కొత్తగా కొత్త గాజులను వారంలో ఎప్పుడు ధరించాలి, ఎప్పుడు ధరించకూడదని ఈ విషయంలో మన సాంప్రదాయాలు ఏం చెప్తున్నాయంటే, హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళైన స్త్రీలు కొత్త గాజులను గౌరీదేవి దగ్గర పూజించిన తరువాత ఉదయం సాయంత్రం వేళలో మాత్రమే ధరించాలి. ఈ కొత్త గాజులను కేవలం ఆది శుక్రవారంలో మాత్రమే పూజించి ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంత అవసరమైన పరిస్థితుల్లోనూ మంగళ శనివారాల్లో వివాహితులు కొత్త గాజులను ధరించకూడదని తెలుపుతున్నాయి. ఇలా చేస్తే భర్తకు దురదృష్టం వాటిల్లుతుందని పెద్దల ప్రగాఢ నమ్మకం.